దేశంలో అత్యంత నిజాయితీ పరులైన లీడర్ల లిస్టులో పవన్ కళ్యాణ్ది మొదటి స్థానం. నిజాయితీ గల లీడర్స్లో దేశంలో అంటే చూడండి ఎంత గొప్ప అవకాశం, ఎంత అద్భుతం ఇది. పవన్ కళ్యాణ్ గారి గురించి చిల్లర చిల్లరగా మాట్లాడే వాళ్ళందరికీ కూడా చెంపపెట్టు చెప్పు దెబ్బ. ఈసారి మాట్లాడి వాళ్ళందరూ ప్యాకేజీ స్టార్ అన్నారు, ఆ స్టార్ అన్నారు, ఈ స్టార్ అన్నారు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు.
హాయ్.
హలో.
ఇండియాలోనే టాప్ 5 సిన్సియర్ పొలిటీషియన్గా పవన్ కళ్యాణ్ గారి పేరు ఎక్కువ వినిపిస్తుంది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో తెలుసుకోవచ్చా?
అవును,
అవును, పవన్ కళ్యాణ్ గారు చాలా చేంజ్ వచ్చింది ఆయన వచ్చిన తర్వాత.
పవన్ కళ్యాణ్ గారు ఏపీకి వచ్చిన తర్వాత చాలా చేంజెస్ వచ్చాయి. అఫ్ కోర్స్.
టాప్ 5 లోనే కాదు, టాప్ 1 లో కూడా ఉండాల్సిందే తను.
యా, మేమైతే పెద్ద ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ కి.
అవును, big fan of Pawan Kalyan.
Okay, Pawan Kalyan గారు వచ్చిన తర్వాత ఏపీలో ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయా?
యా, కనిపిస్తున్నాయి. చాలా చాలా చేంజ్ అయింది ఏపీ ఇప్పటికైతే పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత. చూస్తున్నాం, అందరూ చూస్తున్నారు. ఏపీ చాలా వరకు డెవలప్ అయింది పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత.
అంటే చాలా మంది మాట్లాడుతున్నారు అది జస్ట్ అపోహ మాత్రమే, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇలా మాట్లాడుతున్నారు, ఆయన సిన్సియర్ పొలిటీషియన్ కాదని కూడా మాట్లాడుతున్నారు. అంటే ఆయన తీసుకున్న పథకాలు ఏవైతే ఉన్నాయో అది పదవులు అవన్నట్లు కూడా ఆయన కరెక్ట్గా వర్క్ చేస్తున్నారు అనుకుంటున్నారు మీరు?
యా, అవును, ఫ్యాన్స్ ఒకటే కాదు, ఫ్యాన్స్ ఓటేసిన ప్రతి ఒక్కరూ ఇదే చెప్తారు, ఏపీ చాలా డెవలప్ అయింది పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత.
పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ ఏపీ అయినా లేకపోతే నెక్స్ట్ ఏమైనా?
పక్కా ఏపీ, పక్కా ఏపీ.
పక్కా ఏపీ.
అంటే సెంటర్లో మినిస్టర్ కూడా ఆయన అవ్వచ్చు అంటున్నారు. అంటే ఆల్ ఓవర్ మొత్తం ఇండియా మొత్తం మీద కూడా ఆయన పరిపాలించే అవకాశం ఉన్నది అంటున్నారు. అప్పుడే ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
అయితే ఇంకా హ్యాపీనే.
అవును, చాలా హ్యాపీ.
ఓకే, అయితే మీరైతే సపోర్ట్ చేస్తున్నారు ఆయన టాప్ పొలిటీషియన్గా?
Yeah, definitely.
Definitely
Okay,
Good politician.
good politician compare to other politicians.
Pawan Kalyan is a very good politician.
Pawan Kalyan very good.
ఆయన అన్న టాప్ 5 సిన్సియర్ లీడర్స్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారన్న, దీని మీద మీ అభిప్రాయం ఏంటన్న ఆయన మీద?
హాయ్. పవన్ కళ్యాణ్ వచ్చాక అన్ని పనులు తొందరగా జరుగుతున్నాయి. కరప్షన్ అనేది లేదు, 0%.
ఆయన
అతను ఉండాలి, ఎప్పటికీ రావాలి, ప్రజాసేవ చేస్తూనే ఉండాలి. ఇదే నాది అభిప్రాయం.
అంటే ఇంత తక్కువ సమయంలోనే అంత గొప్ప పేరు రావడం మీద మీ అభిప్రాయం ఏంటి?
అన్ని అభివృద్ధులు తొందరగా జరుగుతున్నాయి. అందరు చేయాల్సిన వాటికంటే ఎక్కువనే చేస్తుండు.
ఓకే, మరి పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయి కదా, దీనికోసం మీరు ఏమంటారన్న?
అవన్నీ పట్టించుకోవద్దు.
ఈయన వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏమైనా అభివృద్ధి జరిగింది అనుకోవచ్చా?
చాలా 100% కంటే ఎక్కువనే జరిగింది.
Hi madam, top 5 sincere leaders లో పవన్ కళ్యాణ్ గారి పేరు వినిపించింది కదా, దీని మీద మీ ఒపీనియన్ ఏంటో తెలుసుకోవచ్చు?
Hi. Yes, of course. ఎందుకంటే ఆయన చాలా చేశాడు ఏపీకి.
ఓకే. యా, ఆయన
సో ఎలాంటి కరప్షన్ ఉండదు ఆయన చేస్తే. ఇప్పుడు మీరు చూసుకుంటే రోడ్స్ ఇదివరకు తెనాలి వెళ్ళే రూట్స్ అవేమి బాగుండేవి కాదు. ఇప్పుడు రోడ్స్ అన్ని వేస్తారు, సూపర్గా ఉన్నాయి. చెప్పడంలో తప్పులేదు, is top 5.
Okay, అదొకటి. ఆయన నిజంగానే ఆయన ఇప్పుడు ఏవైతే మినిస్టర్ పదవి తీసుకున్నారో, ఏవైతే శాఖలు ఉన్నాయో వీటికి కూడా ఎటువంటి కరప్షన్ లేకుండా వర్క్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది కదా.
Yes, ఆయన తీసుకున్న అన్ని శాఖలు, అన్ని మంత్రి పదవులు కొన్ని తీసుకున్నారు. ఇలా అగ్రికల్చర్వి అవి తీసుకున్నారు. అవన్నీ కూడా పర్ఫెక్ట్గా చేస్తున్నారు ఆయన. ఎలాంటి కరప్షన్స్ లేవు.
మీరు ఏ విధంగా చూస్తున్నారు ఈయనకి ఆ పదవిని ఇచ్చినందుకు? అంటే టాప్ 5లో ఈయన ఉంటారని మీరు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా? అంత నిజాయితీగా ఈయన వర్క్ చేస్తున్నారని?
ఎస్, అఫ్ కోర్స్, ఓటేసే ముందే ఆలోచిస్తాం కదా అవన్నీ.
ఓకే, నిజాయితీ పరులని మీరు ఒప్పుకుంటారు.
Yes, of course.
చాలా మంది కాదని అది జస్ట్ ఫేక్ అని కూడా మాట్లాడుతున్నారు వీళ్ళకి మీరు.
వాళ్ళ ఒపీనియన్స్ అవన్నీ ఇంకుంటాయి కదా, అదే పాలిటిక్స్ అవన్నీ మనం జడ్జ్ చేయలేం.
ఓకే ఓకే, పవన్ కళ్యాణ్ గారి కోసం ఏం చెప్తారు?
ఏం చేస్తే సిన్సియర్ ఆయన, ఇంకంతకు మించి ఏం చెప్పం.
Thank you madam. ఆయన అన్న టాప్ 5 సిన్సియర్ పొలిటీషియన్స్లో పవన్ కళ్యాణ్ గారి పేరు వినిపించింది, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
హాయ్ హాయ్.
ఆల్ ఓవర్ ఇండియాలో ఆయన అంత సిన్సియర్గా ఎవరు లేరని కూడా, ఆయన ఒక మంచి సిన్సియర్ లీడర్ అని ఒక శాఖ దాని మీద వర్క్ చేసి కూడా మరీ చెప్తున్నారు కదా, దీని మీద మీ ఒపీనియన్ ఏంటన్నా?
ఒపీనియన్ అంటూ ఏం లేదు. పర్టికులర్ మోటో ఆబ్వియస్లీ ప్రతి పొలిటికల్ పార్టీకి ఏదో ఒక మోటో ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఆబ్వియస్లీ మీకు తెలిసిందే, కొన్ని కోట్లు ఎర్న్ చేయొచ్చు సినీ ఫీల్డ్లో. అవన్నీ విడిచిపెట్టి జనాలకు ఏదో చేయాలని వచ్చిండు కాబట్టి వేరే వాళ్ళతో పోలిస్తే కరప్షన్ అనేది తక్కువ. ఎందుకంటే వేరే వాళ్ళ పొలిటికల్ లీడర్స్కు మరీ ఎర్న్ చేయాలంటే కరప్షన్ చేయాల్సిందే. కాకపోతే ఇతనికి ఆల్రెడీ ఒక సినీ ఫీల్డ్లో టాప్ పొజిషన్లో ఉండి కొన్ని ఒక సినిమాకు ఒక 40 to 50 crores earn చేసే కెపాసిటీ ఉండి కూడా ఒక నార్మల్ ఒక శాలరీకి ఒక 2 లక్షలు 3 లక్షల శాలరీకి పర్ మంత్ తీసుకొని వర్క్ చేస్తున్నాడు అంటే ఆబ్వియస్లీ అక్కడనే మీకు కమిట్మెంట్ కనబడుతుంది కదా. ఇందులో మళ్ళీ స్పెషల్గా క్వశ్చనింగ్ చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఓకే, అంటే ఆయన తీసుకున్న ఏవైతే మంత్రి పదవులు ఉన్నారో, మంత్రి శాఖలు, వీటిలో కూడా ఎటువంటి కరప్షన్ జరగలేదని కూడా చెప్తున్నారు, దీనికోసం మీరు ఏమంటారు?
ఎగ్జాక్ట్ కరప్షన్ గురించి నేను మాట్లాడలేదు, బట్ అతను తీసుకున్న మంత్రి పదవులు అనేటి గ్రామ స్థాయిలో కానీ, ఒక అటవీ శాఖ కానీ, ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ మీరు తీసుకుంటే గ్రామ స్థాయిలో ఒక వాటర్ ఒక రిజర్వేషన్ కావచ్చు, ఒక అటవీ పర్యవేక్షణ కావచ్చు, ఒక గ్రీనరీ పెంచడానికి కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీలో ఆబ్వియస్లీ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కావచ్చు. ఇవన్నీ ఒక షార్ట్ టర్మ్ గోల్స్ కావన్నీ long term goals. Obviously the results will be yielding with after ఒక 5 to 6 years తర్వాత మీకు రిజల్ట్స్ కనబడతాయి కాబట్టి ఎట్ the moment మనం ఏం చెప్పలేము వీటికి.
ఓకే, అంటే ఈయన ఆ పదవి కంటే ఈయన అర్హుడైనా? అంటే ఈయన అంత నిజాయితీగా ఎటువంటి కరప్షన్ లేకుండా ఇంత తక్కువ సమయంలో ఈయనకి ఈ పేరు రావడం మీద మీ అభిప్రాయం ఏంటి?
అర్హుడా అని చెప్పేసి మనం నిర్ణయించేమంత పెద్దోళ్ళం కాదు. ఆబ్వియస్లీ అర్హుడా లేదా అని చెప్పేసి జనాలు నిర్ణయించుకుంటారు, జనాలు నిర్ణయిస్తారు.
ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత ఏపీలో ఏమైనా చేంజ్ అయిందన్న, అంటే డెవలప్ వేలో అవ్వచ్చు.
ఏమైనా చేంజెస్ ఏమైనా కనిపిస్తున్నాయా మీకు?
అదే అండి, ఇది కూటమి ప్రభుత్వం కదా, ఇందులో టీడీపీ ఉంది, బీజేపీ ఉంది అండ్ జనసేన అని ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వంలో ఇతను తీసుకున్న శాఖల మీద మాత్రమే మనం మాట్లాడాలి. ఎందుకంటే at the end of day CM వచ్చి చంద్రబాబు నాయుడు, ఓకేనా?
అవును
క్యాబినెట్ డిసైడ్ చేసేది ఆబ్వియస్లీ సీఎం చేతిలోనే ఉంటుంది, కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ విత్ ఎమ్మెల్యేస్, అంతేనా?
అవును.
కాబట్టి ఇతను తీసుకున్న శాఖలు ఆబ్వియస్లీ అండ్ ఒక పార్ట్ ఆఫ్ the government కాబట్టి ఓవరాల్ పాలసీస్ పైన కూటమిలో ఒక పాత్రధారుగా ఉన్న జనసేన అని ఇన్ఫ్లుయెన్స్ పక్కా ఉంటుంది ఓవరాల్ డెవలప్మెంట్ పైన, పాలసీ డిసిజన్స్ పైన కావచ్చు, లైక్ ఇప్పుడు రెవెన్యూ పాలసీ కావచ్చు, లైక్ అటవీ పాలసీ కావచ్చు, లైక్ ఇసుక పాలసీ కావచ్చు, మద్యం పాలసీ కావచ్చు, ఏదైనా కానీ కూటమి కాబట్టి కలెక్టివ్ డిసిజన్ అనేసి చాలా ఇంపార్టెంట్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఓకే, Thank you అండి. Thank you. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, టాప్ 5 సిన్సియర్ లీడర్స్లో పవన్ కళ్యాణ్ గారి పేరు వినిపిస్తుందండి, ఆయన ఉన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటండి ఆయన మీద?
ఉన్నారండి. డెఫినెట్‌గా ఉన్నారు.
ఆయన సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు అనుకోవచ్చండి?
ఆ! చేస్తున్నారుగా. చేస్తున్నారు.
ఓకే, ఎటువంటి కరప్షన్ లేకుండా కూడా జరుగుతుంది అంటున్నారు, అది నిజమేనా అనుకోవచ్చు?
నిజమేనండి.
పవన్ కళ్యాణ్ గారు సిన్సియర్ అయిన పొలిటీషియన్ అండి, అంటే సిన్సియర్గా ఆయన ఎటువంటి కరప్షన్ లేకుండా, ఎటువంటి తప్పు జరగకుండా ఆయన పదవుల్లోనే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఆయన చూస్తున్నట్టయితే తెలుస్తుంది. దీనికోసం ఏమంటారు?
చేస్తున్నారండి. ఆయన చెప్పినట్టుగానే చేస్తున్నారు. తన పరిధిలో మాత్రము ఎలాంటి కరప్షన్‌కి ఆయన స్కోప్ ఇవ్వరు.
ఆంధ్రప్రదేశ్ ఆయన వచ్చిన తర్వాత ఏమైనా చేంజెస్ అయింది అనుకుంటున్నారా?
అంటే ఇంకా ఎక్కువ రోజులు అవ్వలే కదండీ. ఇంకా 1 ఇయరే అయింది. ఇప్పుడు వచ్చిన ఈ 1 ఇయర్‌లో కూడా మనం ఎక్స్‌పెక్ట్ చేసిన దానికంటే కూడా ఎక్కువే చేంజెస్ జరిగాయండి.
అంటే టాప్ 5లోకి వెళ్తారన్నది మీరు అసలే ఊహించారండి? ఇంత తక్కువ సమయంలో కేవలం 10 నెలల్లోనే ఇండియాలోనే టాప్ 5 సిన్సియర్ లీడర్స్లో ఈయన ఒకరు అయ్యారు. దీనికోసం మీరు ఏమంటారు?
అవుతారనైతే ఊహించామండి. ఎందుకంటే కరప్షన్ లేకుండా ఇప్పుడైతే ఎవరు లీడర్స్ ఉండట్లేదు కదా! సో, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఉంటారని కూడా అనుకున్నాం ముందు నుంచి.
ఓకే, ఈయన ఇప్పుడు ఏవైతే మంత్రి పదవులు శాఖలు తీసుకున్నారు కదండి, ఈ వీటిల్లో కూడా ఎటువంటి తప్పు జరగకుండా కూడా ఈయన వర్క్ చేస్తున్నట్టు అయితే తెలుస్తుంది కొన్ని రిపోర్ట్స్ ప్రకారంగా.
హ్మ్. హ్మ్.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
నిజమే కదండీ! ఉన్నమాటే అది. తనకు ఉన్నంతలో అయితే మనకు తన పరిధిలో ఏదైతే ఉందో అదైతే చేస్తున్నారు.
ఈయన అంత సిన్సియర్గా ఉన్నారు అంటున్నారు కదా, ఈయన నిజంగానే అంత అర్హుడైనా పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ సరిపోతారు?
డెఫినెట్‌గా. డెఫినెట్ 100% అర్హుడు.
Hi bro.
Hi bro.
Bro, top 5 sincere leaders లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు బ్రో టాప్ 5 లో. ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి?
Yeah, first of all ఆయనకంటే ఆయన వ్యక్తిత్వానికి, ఆయన నిజాయితీకి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్ద ఫ్యాన్ని. అండ్ మొన్న ఆయన గెలిచాడు కదా 2024 ఎలక్షన్లో, వాటిలో మన హ్యాండ్ కూడా ఒకటి ఉంది.
ఓకే,
<laughs> అది ఒక ఛాన్స్ ఇద్దాము, ఒక అలాంటి నిజాయితీ పరుడికి ఇవ్వాలి డెఫినెట్గా. ఎందుకంటే కరప్షన్ అనేది హెవీగా ఉంది ఈ టైంలో. అలాంటి దాంట్లో ఒక నిజాయితీగా వాడు రావాలంటేనే కష్టము. అలాంటిది వచ్చి నిలదొక్కున్నాడు కదా, అందుకని అది చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చాలా గొప్ప విషయము. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఏమనుకుంటున్నానంటే ఇలాగే కంటిన్యూ అయ్యి ఈ ఇయర్ ఈ ఇప్పుడు ఉన్న దాంట్లో సిచ్యువేషన్లో మంచి పేరు కానీ తెచ్చుకున్నాడంటే ప్రజెంట్ రూలింగ్లోకి వచ్చాడు కాబట్టి ఆ తర్వాత డెఫినెట్గా ఇంకా నెక్స్ట్ కూడా రూలింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ కరప్షన్ ఇంకా ఎక్కువ చేయొచ్చు. అండ్ మెయిన్గా కరప్షన్ అంటే ఎక్కడ ఉంటుంది అంటే గవర్నమెంట్ ఆఫీస్లో ఎంఆర్ఓ ఆఫీసు హెవీ ఉంటుంది. మెయిన్ దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అండ్ జగన్ చేసిన ఒక మంచి పని ఏంటంటే సచివాలయం తీసుకురావడం, అది కొంచెం బెటరే యాజ్ ఏ అపోజిషన్ అయినా కానీ పాపం. అండ్
బ్రో, కానీ ఇంత తక్కువ సమయంలోనే అంత గొప్ప పేరు రావడానికి ఈయన దానికి అర్హుడైనా పవన్ కళ్యాణ్ గారు?
యా డెఫినెట్గా బ్రో, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బీజేపీ గెలవడానికి కారణం ఏంటంటే టీడీపీ అనేది సపోర్ట్ చేయడం. అలా టీడీపీ బీజేపీని అలయన్స్ చేయించి ఆ కెపాసిటీ ఉన్న మనిషి ఎవడన్నా అంటే అది పవన్ కళ్యాణ్ ఒక్కడే. దానివల్ల బీజేపీకి ప్లస్ అయింది అండ్ జనసేన I mean టీడీపీకి ప్లస్ అయింది. ఆ రెండింటికి ప్లస్ కావడానికి అలా ఇతను రూలింగ్లో రావడానికి రెండింటికి కారణం ఎవరంటే పవన్ కళ్యాణ్ ఒకటే.
ఓకే బ్రో, మరొకటి ఈయన వచ్చిన తర్వాత ఏపీలో ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయా?
డెఫినెట్గా బ్రో, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ రౌడీజం అలాంటివి కనపట్లేదు లాస్ట్ ఇయర్ దాకా. అండ్ కొంచెం అంటే ఇంకా కొంచెం చెయ్యాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడున్నంత అంటే అతను అపోజిషన్లో ఉన్నప్పుడు చాలా పవర్ఫుల్గా మాట్లాడేవాడు. బట్ ఇప్పుడు నాకు అంత పవర్ లేదా అంటే I mean కొంచెం పవర్గా ప్రతి దాని మీద రియాక్ట్ అయ్యి చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఓకే బ్రో, మరొకటి ఈయన ఏవైతే మంత్రి పదవులు తీసుకున్నారో శాఖలు, వీటిలో కూడా ఎటువంటి కరప్షన్ లేకుండా ఈ 10 మంత్స్ లో బాగా వర్క్ జరిగిందని కూడా రిపోర్ట్స్ తెలుస్తున్నాయి కదా, దీనికోసం ఏమంటారు?
యా డెఫినెట్గా పవన్ కళ్యాణ్ ఉన్న చోట కరప్షన్ అనేది ఉండదు బ్రో, అది నేను నమ్ముతాను. అండ్ అతను తీసుకోవడం కూడా మంచి శాఖలే తీసుకున్నాడు, పంచాయతీరాజ్ శాఖ అండ్ నీటిపారుదల శాఖ, అవి చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో. ఎందుకంటే పంచాయతీరాజ్ అంటే జనసేన పార్టీకి గ్రౌండ్లోనే ఫస్ట్ దానికి సరైన పవర్ లేదనమాట. ఫ్యాన్స్ ఉన్నారు కానీ వాళ్ళందరినీ అలయన్స్ చేయాలన్నా ఒక గొప్ప నాయకులు అనేవాళ్ళు గ్రౌండ్ నుంచే పుట్టాలి, ఒక విలేజ్ అటు సైడ్ నుంచే. అలా పుట్టాలంటే డెఫినెట్గా అతను పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నాడు కాబట్టి కొంచెం డెవలప్మెంట్ అలా చూస్తున్నాము. ఇప్పుడు రోడ్స్ అవన్నీ అన్నీ తెలుస్తున్నాయి అందరికీ, అదొకటి డెఫినెట్గా. అండ్ నీటిపారుదల I mean దాని గురించి కొంచెం చూడాలి. అండ్ ఫారెస్ట్ గురించి తీసుకున్నాడు కదా, అది రీసెంట్గా కర్ణాటకతో కొంచెం మాట్లాడి అలా అక్కడ ఎర్రచందనం వాటి మీద తీసుకోవడం అవి కూడా జరిగాయి. మ్యాక్సిమం ఎవరు తెలియకపోవచ్చు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ చేసే మంచి పనులు ఏ న్యూస్ ఛానల్లో పెద్ద టెలికాస్ట్ చేయవు కదా.
Okay, thank you bro.
Hi bro.
Bro, top 5 sincere leaders లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు బ్రో ఇండియా మొత్తం మీద. ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఆయన చాలా డెడికేటెడ్ వర్క్ చేస్తారు. అండ్ అండ్ ఆయన చాలా సిన్సియర్ మనిషి, ఇంకా హార్డ్ వర్కింగ్ మనిషి కూడా. సో ఆయన మీద అయితే మాకే చాలా మంచి అభిప్రాయం, మాకే కదండి యూత్కి కూడా ఆయన అంటే చాలా మంచి అభిప్రాయం ఉంది. సో అదైతే
బ్రో, ఆయన వచ్చిన తర్వాత ఎటువంటి కరప్షన్ లేకుండా వర్క్ జరిగింది ఏపీలో అని కూడా మాట్లాడుతున్నారు. ఆయన తీసుకున్న మంత్రి శాఖలో, దీనికోసం మీరు ఏమంటారు?
అవును బ్రో. అంటే అంటే ఆయన అయితే అంటే ఎలాంటి కరప్షన్ అలాంటి వాటిలో అయితే అంటే అంటే పాల్గొనడు. ఎందుకంటే ఆయనే ఇంకా డొనేషన్స్ చేస్తూ ఉంటాడు. ఆయనకి ఏం అసలు అలాంటి అవసరం కూడా ఏమి ఉండదు, చెయ్యడు కూడా ఆయన అసలు.
ఓకే.
అండ్ అలా చేయడని మాకు గట్టి నమ్మకం ఉంది. కాకపోతే చాలా వర్క్ అయితే స్టార్ట్ చేసి ఇంకా అమరావతి కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారు. వాటి కోసం ఇంకా ఇంకా శాంక్షన్ చేయించారు, ఇంకా మనీ శాంక్షన్ అయింది. కాబట్టి ఇంకా కొన్ని మంత్స్లో ఇంకా వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది.
ఓకే, ఇంత తక్కువ సమయంలోనే ఆయనకి అంత గొప్ప పేరు వచ్చింది కదా, ఈయన నిజంగా దానికి అర్హుడైనా పవన్ కళ్యాణ్ గారు?
అప్పుడే బ్రో తక్కువ సమయం బ్రో. అంటే ఎప్పుడో 2013 నుంచి స్టార్ట్ చేసి ఆయన ఎప్పటి నుంచి సినిమాలో నుంచే మంచితనంగా ఉన్నాడు. ఇంకా పాలిటిక్ కెరియర్ అయితే 2013 నుండి స్టార్ట్ చేసాడు. అది తక్కువ టైం కాదు. అంటే ఒక 10 ఇయర్స్ నుండి కష్టపడతా వచ్చి 10 ఇయర్స్ నుండి అంత పీపుల్కి డెడికేట్ అయితేనే ఇప్పుడు ఆ పేరు వచ్చింది బ్రో అది.
ఓకే, ఇండియా మొత్తం మీద చాలా మంది పొలిటీషియన్స్ ఉన్నారు బ్రో, ప్రతి all over north out south అవ్వచ్చు. మరి వాళ్ళందరిలోని కూడా ఈయనకి ఆ బిరుదు రావడం మీద మీ అభిప్రాయం ఏంటి ఒక తెలుగు వ్యక్తిగా? అంటే గర్వంగా ఉందా?
గర్వం ఖచ్చితంగా బ్రో. అంటే ఆల్ ఓవర్ ఇండియాలో అంటే మా తెలుగు రాష్ట్రం నుంచి ఒక లీడర్ ఇలాగ ఒక స్థాయిలో ఉన్నాడంటే మాకే కదా గర్వం. అంటే మా లీడర్ ఇలా ఉన్నాడంటే మాకే కదా బ్రో గర్వం.
ఓకే, ఏపీ ఎలా ఉన్నది అనుకోవచ్చు?
అంటే ఏపీ అయితే బాగుంది, ఇంకా ఫ్యూచర్లో ఇది ఇంకా డెవలప్ అవుతుంది. సో ఇంకా క్యాపిటల్ సిటీ కూడా ఫిక్స్ అయింది కాబట్టి ఇంకా ఫ్యూచర్ డెవలప్ అవుతుంది. మాకు కూడా జాబ్స్ అయితే అక్కడికి వస్తాయి.
ఓకే
అంటే ఆంధ్రప్రదేశ్ నుండి ఎక్కడికో రాకుండా ఆంధ్రప్రదేశ్లోనే మాకు కూడా జాబ్స్ వస్తాయి, ఇంకా బాగుంటుంది.
okay, one word for Pawan Kalyan గారు అంటే ఏం చెప్తారు bro?
Sincere, hard working and full dedicated.
Thank you bro. Bro hi bro.
Hi hi.
Bro, top ఇండియాలోనే టాప్ సిన్సియర్ లీడర్స్లో పవన్ కళ్యాణ్ గారి పేరు ఫస్ట్ వినిపిస్తుంది, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి బ్రో?
యా, ఇప్పుడనే కాదు, పొలిటీషియన్ ఆఫ్టర్ విన్ అయిన తర్వాతనే కాదు, ముందుగానే కూడా వాళ్ళు లైక్ సినిమాలు తీసేటప్పటి నుంచే తనకి ఆయనకి సిన్సియర్గానే డబ్బులు అనేది ఆశ లేకుండా, పదవి పైన మోహం లేకుండా తన ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతోనే ముందు ఈరోజు లైక్ పాలిటిక్స్లోకి రావడం జరిగింది. అంటే పాలిటిక్స్ అనేది కరెక్ట్ పదం కాదనమాట ఆయన ఇప్పుడు వచ్చిన తర్వాత. సో సేవ చేయడంలో ఆయన సిన్సియారిటీకి తర్వాతే ఎవరైనా ఉంటారు. రెండోది ఏంటి అంటే ముఖ్యంగా లేడీస్ అనమాట. అమ్మాయిలు జరుగుతున్న ఇప్పుడు మీకు తెలిసింది కాదు, ఆ రోజు కూడా ఆయన క్యాంపెయిన్స్లో కూడా చెప్పారు, చాలా మంది అమ్మాయిలు అదృశ్యమవుతున్నారు, తర్వాత లైక్ చాలా మందికి కష్టాలు పడుతున్నారు, పేదలకి డబ్బులు ఇవ్వడం అనేది ఒకటే ఇంపార్టెంట్ కాదు, వాళ్ళ కష్టాలు ఆన్ టైంలో తీర్చడం కూడా. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే గనక ఈరోజు ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ ప్రకారంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఏంటి అంటే వీటన్నిటిని దృష్ట్యా పేదలకు ఫస్ట్ సహాయం చేయాలి. ఓకే, సహాయం చేసి వాళ్ళకి కరెక్ట్గా అన్నీ అందేలా చూసుకొని, తర్వాత అన్యాయం జరుగుతున్న వాళ్ళకి ముందుగా ఈయన ఇప్పుడు వకీల్ సాబ్లో ఎలా అయితే ఆయన డైరెక్ట్గా వెళ్ళి పేదల తరపున, అమ్మాయిల తరపున పోరాడారో, అలా రియల్ టైంలో ఆయన పోరాడడానికి ముందుకు వచ్చారనమాట. అందుకనే ఆబ్వియస్గా ఆయన ముందంజలో ఉండడంలో తప్పులేదు.
ఓకే బ్రో, అంటే ఆయన ఆ పదవికి అంటే అంత సిన్సియర్ గా నిజంగానే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అనుకోవచ్చా?
సిన్సియర్గా ఉన్నారు అనేది అంటే ఇప్పుడు ఎవరు కూడా వాళ్ళని లైక్ లోపల ఏం జరుగుతుంది అనేది ఎవరికీ తెలియదు. ఇప్పుడు మనకి 151 MLAs ఉన్నారు, వాళ్ళ ఏం జరుగుతుంది లేకపోతే ఇంతమంది ఎవరున్నారు అనేది మనకి ఏమీ తెలియదు. ఓకే, సో మినిస్ట్రీస్లో కానీ లేకపోతే వాళ్ళ ఫ్యామిలీస్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు. బట్ ఆయన ప్రజల దగ్గరికి ఎలా వస్తున్నాడు, ప్రజల్ని ఎలా తీసుకుంటున్నాడు, ఓకే, తర్వాత లైక్ మినిస్ట్రీ వచ్చిన తర్వాత నుంచి ఆ నియోజకవర్గంలో ఎలా సమస్యలను ఎలా తీరుస్తున్నాడు, అదే ముందు ప్రజలకు ముఖ్యం అన్నమాట. ఓకే, తర్వాత వెనక ఏం జరుగుతుంది అనేది సిన్సియారిటీకి అది తప్పకుండా క్వశ్చన్ అయితే కాదు.
ఓకే
ప్రజల దృష్టిలో ఆయన ఎలా ఉన్నాడు అనేది ఇంపార్టెంట్.
బ్రో, ఆయన ఇప్పుడు ఏపీకి వచ్చి సుమారుగా ఒక 10 months అవుతుంది. ఏమైనా చేంజెస్ కనిపిస్తుందా ఆయన పరిపాలన?
చేంజెస్ అంటే నేను కూడా యాక్చువల్గా ఏపీ నుంచే, బట్ ఆయన నియోజకవర్గంలో నేను చూసింది లైక్ ఈ రోడ్ల విషయం అని కానీ, లేకపోతే ముందు ఉండే లైక్ పాలిటిక్స్లో ఎలా చూసుకుంటే అన్నా క్యాంటీన్ విషయంలో, లేకపోతే అమ్మాయి లైక్ కొంతమంది ఉమెన్స్కి తను మాట ఇచ్చాడన్నమాట. లైక్ ప్రీవియస్గా తనకు అన్యాయం జరిగి లైక్ వాళ్ళ ఫ్యామిలీలో లైక్ చనిపోతే వాళ్ళకి ఎటువంటి సహాయం కూడా అందకపోతే, సో ఈయన అటువంటివి చేస్తూ ముందుకు వచ్చాడు అనమాట. సో ఆయన నియోజకవర్గంలో బాగానే ఉంది, మిగతా నియోజకవర్గంలో అంటే ఆయన అంతగా ఎఫెక్ట్ రాలేదు ఇంకా.
Thank you bro.
Yeah.
అన్న, టాప్ 5 సిన్సియర్ లీడర్స్ లో పవన్ కళ్యాణ్ గారి పేరు వినిపించింది, దీని మీద మీ ఒపీనియన్ ఏంటన్నా?
అది పవన్ కళ్యాణ్ గారి పేరు వినిపించింది, ఓకే, ఇది అది కరెక్ట్ విషయమే అది. ఎందుకంటే ఆయన చేసింది కాబట్టి ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా కూడా చేస్తాడు పవన్ కళ్యాణ్. ఇంకా 5 years అయిపోయినాక కూడా చేంజింగ్ అనేది వస్తుంది అక్కడ.
ఓకే, అంటే ఇంత తక్కువ సమయంలోనే అంత సిన్సియర్ పొలిటీషియన్ అని కూడా ఆయన పేరు వచ్చింది కదా, దీన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
అతను హార్డ్ వర్క్ చేస్తున్నాడు కాబట్టి వచ్చింది. నిద్రాహారాలు బంద్ చేసుకొని అతను చాలా యోగా చేసి ఏం చేసినా కూడా తన తన తను మొత్తం డిపెండ్ ఏంటంటే పార్టీ మీద పెట్టిండు కాబట్టి తను పార్టీ మీద ఫోకస్ పెట్టిండు, తన ఫ్యామిలీ లైఫ్ వదిలేసుకొని.
మరి పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికి వచ్చి ఆయన ఏవైతే శాఖలు ఉన్నాయో మంత్రికి పదవి శాఖలు, వీటిలో కూడా ఎటువంటి కరప్షన్ లేకుండా వర్క్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది కదా, దీన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
కరప్షన్ లేకుండా వర్క్ చేస్తాడు పవన్ కళ్యాణ్. యాక్చువల్లీ సీఎం పవన్ కళ్యాణ్ కాకపోతే డిప్యూటీ సీఎం అనేది తీసుకున్నాడు. Next CM confirm.
Okay, ఇటువంటి లీడర్స్ ని మనం చూసామన్నా అంటే ఇంత తక్కువ సమయంలోనే అంత గొప్ప గొప్ప పేర్లు రావడం.
ఇప్పుడు కాదు స్టార్టింగ్, పవన్ కళ్యాణ్ ఇంత ముందే అవుతుండే. అతనికి ప్రజారాజ్యం ఉన్నప్పుడు కూడా ఇక్కడ మన తెలంగాణలో కూడా ఉంటుండే. కాకపోతే కొంచెం పవర్ అనేది అప్పుడు యూటిలైజ్ చేసుకోలేదు. ఇప్పుడు అతను చేసే హార్డ్ వర్క్ వల్ల యూటిలైజ్ చేసుకుంటున్నాడు.
ఓకే, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉండొచ్చు అనుకోవచ్చు ఆయన రాజకీయ భవిష్యత్తు?
ఉంటుంది, okay, not bad. Pawan Kalyan రాజకీయ భవిష్యత్తు ఇంకా ముందు ముందు ఇంకా పెరుగుతుంది.
ఈయన నిజంగానే అంత సిన్సియర్ గా ఉన్నారన్నా?
100% ఉన్నారు. ఈయన సిన్సియర్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు మన రీసెంట్గా మనకి ఇట్లా బాంబ్ బ్లాస్ట్ ఇవన్నీ ఇతను కూడా డొనేషన్ అనేది చేసిండు కదా. ఇప్పుడు ఏ వేరే పార్టీ వాళ్ళైతే ఏదన్నా ఏం చేశారో చేసినట్టు, కానీ ఇతను చెప్పుకోలేదు, చెప్పుకోడు కూడా. అతను చేసినది మనం చూస్తుండాలి అంతే.
ఈయన వచ్చిన తర్వాత పిఠాపురం కానీ ఈయన తీసుకున్న నియోజకవర్గాలు కానీ ప్రతిదీ కూడా ఎంతో నిజాయితీగా వర్క్ జరుగుతుందని రిపోర్ట్లు అయితే తెలుస్తుంది. దీనికోసం మీరు ఏమంటారు?
అది కరెక్టే, అది actually right answer.
Bro hi bro.
Hi bro.
Bro, top 5 ఇండియన్లోనే top 5 sincere leaders లో పవన్ కళ్యాణ్ గారి పేరు వినిపిస్తుంది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
Yes bro. So ఆయన ఒక డిప్యూటీ సీఎంగా రావడం కూడా ఒక ఆంధ్ర అదృష్టం. సో పవన్ కళ్యాణ్ గారు మంచి వ్యక్తి కాబట్టి అలా మంచిగా చేస్తున్నారు, ప్రజలు కోరుకున్నంత ఇస్తున్నారు. సో ఇలా చేస్తున్నారు బ్రో.
ఆయన నిజంగానే సిన్సియర్గా ఉన్నారా బ్రో?
సిన్సియర్గా ఉన్నారు కాబట్టి ప్రజలు ఎంతో కొలుస్తున్నారు బ్రో. సిన్సియర్గా, చాలా సిన్సియర్గా ఉన్నారు బ్రో. ఇంతకుముందు ఉన్న సీఎం లాగా ఏదో చేస్తాము చూపిస్తాము అన్నట్టు కాకుండా సిన్సియర్గా ఆయన అనుకున్నది చేస్తున్నాడు. ఈ అవినీతిని కూడా ఆపుతున్నాడు. షిప్పులు సీజ్ చేయడం కానీ ఇలాంటివి ఆయన అనుకున్నది చేస్తున్నాడు, అవినీతిని ఆపుతున్నాడు బ్రో.
ఓకే బ్రో, మీరు అసలే ఊహించారా అంటే టాప్ 5 చాలా పెద్ద పెద్ద లీడర్స్ ఉన్నారు ఎప్పటి నుంచి ఉన్న వాళ్ళు, వాళ్ళ పేర్లు వినిపించకుండా ఒక 10 నెలల్లోనే పవన్ కళ్యాణ్ గారి పేరు వినిపించడం మీరు ఏ విధంగా చూస్తున్నారు?
Yes bro. Yes bro, అది ఆయన మంచి పని చేస్తున్నాడు కాబట్టి వినిపిస్తుంది బ్రో. అందరిది అలా వినిపించదు, ఎందుకంటే అందరూ ఏదో వచ్చాము మనకు శాలరీలు వస్తున్నాయి, మనం ఇంకా అవినీతి ఎక్కువ చేయాలని చూస్తారు. కానీ అందరూ ఇలా పవన్ కళ్యాణ్ గారు నిజాయితీగా ఎవరు చేయరు బ్రో. అది ఆయన మంచి చేస్తున్నారు కాబట్టి అలా వినిపిస్తుంది, అలా వస్తున్నారు.
ఓకే, ఒక మాటలో పవన్ కళ్యాణ్ గారి కోసం ఏం చెప్తారు బ్రో?
తగ్గేదేలే, ఆంధ్రాలో తగ్గేదేలే.
Okay, thank you bro. Bro hi bro.
Hi brother.
Bro, top 5 ఇండియాలోనే టాప్ 5 సిన్సియర్ లీడర్స్ పేర్లు తీస్తే పవన్ కళ్యాణ్ గారి పేరు అందరూ వినిపించడం అనేది చాలా గర్వంగానే తెలుగు ప్రజలందరూ కూడా చెప్తున్నారు. దీనికోసం మీరు ఏమంటారు బ్రో?
అవును, ఆయన చాలా సిన్సియర్గా వర్క్ చేస్తున్నాడు. ఏ అవినీతి పరంగా కాకుండా చాలా సిన్సియర్గా ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన డెవలప్మెంట్ ముందుకు rural development, especially rural development పై చాలా దృష్టి సాధించారు.
ఓకే
అందుకనే చాలా గొప్ప లీడర్ గాను ఎదగనున్నారు ఇంకొక 5 ఇయర్స్లో.
బ్రో, ఇంత తక్కువ సమయంలో అంత గొప్ప పేరు రావడం మీరు ఏ విధంగా చూస్తున్నారు? అంటే మీరు నమ్ముతున్నారా నిజంగానే ఆయన అంత సిన్సియర్గా ఉన్నారని?
ఆయన క్రమబద్ధీకరణతో పనిచేస్తుంటారు. చాలా డెడికేటివ్ లీడర్ అతను. So maybe he will be great leader for next 5 years.
Okay, ఆయన ఏవైతే మంత్రి శాఖలు తీసుకున్నారో అందులో ఎటువంటి కరప్షన్ లేకుండా కూడా ఆయన వర్క్ చేస్తున్నారని కూడా మాట్లాడుతున్నారు, అదే చెప్తున్నారు ఆ రిపోర్ట్స్ లో. దీనికోసం మీరేమంటున్నారు, మీరేమనుకుంటున్నారు?
నేనైతే అతను అవినీతిగా చేస్తున్నట్టు ఎక్కడా చూడలేదు, వినలేదు కూడా. He will be good good leader.
నిజంగానే ఈయన అంత సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు అనుకోవచ్చా?
అవునండి, వర్క్ చేస్తున్నారు, కనిపిస్తుంది కదా.
మీరు సపోర్ట్ చేస్తున్నారా దానికి?
సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే, వన్ వర్డ్లో పవన్ కళ్యాణ్ గారి కోసం ఏం చెప్తారు?
He was a true leader. He will be a great leader for next 5 years.
Okay okay
ఒక మంచి నాయకుడిగా గుర్తించవచ్చు తను.
సార్, హాయ్ అండి.
హాయ్.
సార్, టాప్ 5 సిన్సియర్ లీడర్స్లో పవన్ కళ్యాణ్ గారి పేరు వినిపించింది, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఆయన ఒక నెంబర్ 1 లీడర్ అండి. ఆయన ఆంధ్రాలో ఉండదగ్గ లీడర్ అండి ఆయన, పవన్ కళ్యాణ్ గారు. ఆయన కూడా
ఆయన సిన్సియర్గా వర్క్ చేస్తున్నారండి?
సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు ఆయన.
ఓకే, అవినీతి ఏమీ లేకుండా కూడా వర్క్ చేస్తున్న లీడర్స్లో కూడా ఆయన మొదటి స్థానంలో ఉన్నారు ఇండియా మొత్తం మీద. దీన్ని ఏ విధంగా చూస్తున్నారు మీరు?
ఆయన గురించి మనం చెప్పే పని లేదు. ఆయన ఒక విజన్ ఉంది. చంద్రబాబు నాయుడు ఒక నెంబర్ 1 లీడరు. ఆయన తర్వాత ఈయన కూడాను. ఇద్దరిలో ఎవరిని తీసేసే విధంగా మనం చెప్పలేము. ఇద్దరు కూడాను పోటీ పడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయాలని చాలా తపన పడుతూ ముందుకు తీసుకెళ్తున్నారు.
సార్, మరో విషయం అండి, అలాగే చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు నిజంగానే అంత నిజాయితీగా ఉన్నారండి? దీన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఆయన నిజాయితీగానే ఉన్నారండి. ఆయన నిజాయితీగా ఉండబట్టి ఆయన చంద్రబాబు నాయుడు గారితో పని చేయగలుగుతున్నారు ఆయన.
ఓకే, అంటే నరేంద్ర మోడీ గారిని ఇంకా చాలా మంది నాయకులు నాలుగో స్థానంలో ఉంటే పవన్ కళ్యాణ్ గారు మొదటి స్థానంలో ఉన్నట్టు మనకు కొన్ని సర్వేలు అయితే నిర్ణయించారండి. అంటే ఆయన ఏవైతే శాఖలు తీసుకున్నారో ఆ శాఖల్లో ప్రతిదీ కూడా ఈయన నిజాయితీగా వర్క్ చేస్తున్నారు, ఎటువంటి అవినీతి లేకుండా అని కూడా మాట్లాడుతున్నారు. దీనికోసం మీరు ఏమంటారు?
నా అభిప్రాయంలో ఆయన మంచి లీడరు. ఆయన ఒక విజన్ ఉంది ఆయన దగ్గర, ఆయన కూడాను తపన ఉంది.
ఓకే
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనేది చాలా వెనకబడిపోయింది. ఇంత ముందులో ఉన్న ప్రభుత్వంలో చాలా అవకతవకలు జరిగినాయి. ఇప్పుడు దాన్ని తీసుకురావాలి, ముందుకు తీసుకెళ్ళాలి, ఒక భారతదేశంలో ఒక ముందు మంచి ప్లేస్లో పెట్టాలని ఆలోచించే వ్యక్తిగా నా యొక్క ఉద్దేశము.
సార్, చేంజెస్ ఏమైనా కనిపిస్తున్నాయండి ఏపీలో పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత?
కనపడుతున్నాయండి, తప్పకుండా కనపడుతున్నాయి. అభివృద్ధి అనేది కనపడుతుంది. చంద్రబాబు నాయుడు గారును పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి చేయటం వల్ల కంపెనీలు అవన్నీ కూడాను వస్తున్నాయి,
సార్, మరో విషయం అండి, ఇప్పుడు ఏవైతే ఆయన తీసుకున్న శాఖలు ఏవైతే ఉన్నాయో పలు శాఖలు, వాటిలో కూడా ఈయన కరెక్ట్గా వర్క్ చేస్తున్నారు అనిపిస్తుందా మీకు?
చేస్తున్నారు. నేను రోజు నేను TV9, ABN news channels అన్నీ అభివృద్ధి చూస్తూ ఉంటాను, ఫాలో చేస్తూ ఉంటాను. ఆయన అన్ని కూడాను అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనటమే కాకుండా మొన్న జవాన్లు మృతి చెందారు పాక్ యుద్ధంలో, వాళ్ళని కూడా పరామర్శించడానికి వెళ్ళారు. అందరినీ కూడాను న్యాయంగా చూసుకుంటూ వెళ్తున్నారు, పేద ప్రజలను కూడాను చూసుకుంటూ వెళ్తున్నారు.
Okay sir, thank you sir.
Okay.
అన్న హాయ్ అన్న.
హాయ్.
అన్న, టాప్ 5 సిన్సియర్ పొలిటీషియన్ ఆఫ్ ఇండియాలో పవన్ కళ్యాణ్ గారి పేరు వినిపించడం అనేది చాలా గొప్పగా అనుకుంటున్నారు మెయిన్గా ఏపీ ప్రజలు. దీనికోసం మీరు ఏమంటారు?
నిజంగానే చాలా హ్యాపీ. పవన్ కళ్యాణ్కి అంటే జనసేన పార్టీకి ఓటు వేసిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. మా ఓటు ఎక్కడా వేస్ట్ అవ్వలేదని నేనైతే డెఫినెట్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే. అంటే అన్న మోడీ గారిని కూడా క్రాస్ చేసి ఆయన ఫస్ట్ ప్లేస్లో ఆయన పేరైతే వినిపిస్తుంది అన్న. అంటే ఆయన వచ్చిన తర్వాత నిజంగానే ఎటువంటి కరప్షన్ జరగలేదనుకోవచ్చా ఏపీ పాలిటిక్స్?
ఎస్, కరప్షన్ జరగలేదా అంటే ఆయన దృష్టికి వచ్చిన కరప్షన్ అయితే జరగలేదు. ఆయన దృష్టికి రాకుండా ఇప్పుడు ప్రెసెంట్ ఫర్ ఎగ్జాంపుల్ రేషన్ బియ్యంలో ఏవో కొన్ని అవకతవకలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అది ఆయన దృష్టి దాకా వస్తే అది కూడా ఉండకుండా ఉంటుందని మా ఒపీనియన్.
ఆయన ఏవైతే మంత్రి పదవులు తీసుకున్నారో, మంత్రికి సంబంధించిన శాఖలు ఏవైతే తీసుకున్నారో వీటిలో కూడా ప్రతిదీ కూడా A to Z చాలా నిజాయితీగా జరిగిందని కూడా అందులో మనకి ఆ డాక్యుమెంట్స్ అయితే చూడొచ్చు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఎస్, ఇప్పుడు మీరు మొన్న చూస్తున్న ర్యాంకింగ్స్లో ఈవెన్ పంచాయతీ ర్యాంకింగ్స్లో కూడా ప్రీవియస్ వాటితో కంపేర్ చేస్తే ఇప్పుడు కొంచెం బెటర్ పొజిషన్లో ఉంది. ఈవెన్ మొన్న ఏమంటారు ఈ రిపబ్లిక్ డే వాటికి కూడా ఏమంటారు బేసిక్ లిమిట్స్ పెంచి ఫండ్స్ కానీ రిలీజ్ కానీ అవి చేయడం కూడా ఆయన శాఖ కిందకు వచ్చిన వాటిలో డెఫినెట్గా అన్ని బెటర్గానే చేశారు.
నిజంగా మీరు దీనికి సపోర్ట్ చేస్తున్నారన్న? ఆయన నిజంగానే సిన్సియర్ పొలిటీషియన్ అనుకుంటున్నారా?
200%. ఇంకెవరైనా ఎగ్జాంపుల్ సెట్ చేస్తే అది చూడడానికి కూడా మేము రెడీ.
ఓకే. మరి పవన్ కళ్యాణ్ గారి కోసం ఏం చెప్తారు? అంటే ఆయన ఇప్పుడు వచ్చి 10 months అవుతుంది. ఆయన వచ్చిన తర్వాత ఏపీలో ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయా?
ఏపీలో డెఫినెట్గా చేంజెస్ కనిపిస్తాయి. మేము ఆ టైప్ ఆఫ్ అసెంబ్లీని చూడాలని అనుకున్నాం, సో చూస్తున్నాం. ఇంకా మంచి ఏమంటారు ఇప్పుడు ప్రెసెంట్ ఏమంటున్నారంటే ప్రతిపక్షం లేదు అని అంటున్నారు కాబట్టి ఈవెన్ ప్రతిపక్షం లేకపోయినా కూడా అపోజిషన్లో ఉన్న వాళ్ళు అవి రేజ్ చేసినప్పుడు వీళ్ళు ఎట్లా ఆన్సర్ చేస్తారు, వాళ్ళు ఏ టైప్ ఆఫ్ పాయింట్స్ రేజ్ చేస్తారు, అది కూడా మేము చూడాలనుకుంటున్నాం.
చాలా మంది దీన్ని అసలు సపోర్ట్ చేయట్లేదు. అంటే ఆయన నిజంగానే ఆ అర్హత ఆయనకి లేదని కూడా మాట్లాడుతున్నారు. దీనికోసం మీరు ఏమంటారు?
అర్హత అనేది బేసికల్గా పొలిటీషియన్కి ఒక ఎడ్యుకేషనల్ ఏమంటారు అర్హత ఉండాలి అనడం కంటే కూడా డొనేషన్ కానీ మనం చేసే పనిలో స్కామ్ కానీ లేకుండా ఉండడం చూసుకోవడమే ఒక పొలిటీషియన్కి ఉండాల్సిన అర్హత.
ఓకే. చూస్తే ఇండియాలోనే మోడీ గారు సుమారుగా 15 సంవత్సరాల నుంచి ఆయన అధికారంలో అయితే ఉన్నారు. ఈయన కేవలం వచ్చి 10 నెలలు అవుతుంది. ఈ 10 నెలల్లో కూడా ఆయనలో కనిపించలేని నిజాయితీ ఈయనలో కనిపించింది అనుకోవచ్చా గవర్నమెంట్కి?
10 నెలల్లో ఇప్పుడు కనిపిస్తుంది అంటే అది త్రూ the camera కనిపిస్తుంది. ఇంత ముందు కనిపించలేదంటే ఆయనను హైలైట్ చేయకపోవడం వల్ల కనిపించలేదు, కానీ ఆ నిజాయితీ అనేది ఎప్పటికీ ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది.
Okay. One word for Pawan Kalyan అంటే మీరు ఏమంటారు?
One word for Pawan Kalyan is a true politician.
Okay. Narendra Modi గారి కోసం ఏం చెప్తారు?
Narendra Modi ఆయన డెఫినెట్గా క్యాబినెట్లో ఆయన ఉండాలి. ఇన్ the sense సెంటర్లో మోడీ గవర్నమెంటే ఉండాలి.
ఓకే. Thank you అన్న.
Thank you.